నా జీవితంలో నేను ఎన్నో టర్నింగ్ పాయింట్స్ చూశాను, అప్ అండ్ డౌన్స్ ఎన్నో చూశాను. కానీ బ్రదర్, ఇప్పుడు నా జీవితం బహు కష్టంగా భారంగా ఉంది. పీకల్లోతుల్లో అప్పుల్లో కూరుకుపోయి ఉన్నాను. అప్పులు తీర్చే మార్గం కనిపించకపోవడంతో ఒక్క టర్నింగ్ పాయింట్ అయినా దొరకకపోతుందా అని ఎదురు చూచి చూచి విసిగిపోయి ఇక నాకు ఆత్మహత్యయే శరణ్యము, ఇక నాకు వేరే ఆప్షన్ లేదు అని తీర్మానానికి వచ్చాను. ఇలాంటి ఉక్కిరి బిక్కిరి చేసే ఆలోచనలతో గందరగోళ పరిస్థితుల్లో ఉన్నాను అని ఈరోజు నువ్వు అంటున్నట్లయితే నేను మీకు ఒక మంచి శుభవార్తను చెప్పాలని దేవుని ప్రేరణతో ఇలా ఈరోజు మీ ముందుకు వచ్చాను. ప్రవచనాత్మకంగా దేవుడు మీకు ఈరోజు తెలియజేస్తున్న మాట ఏంటంటే, తారుమారైన మీ జీవితాన్ని గాడిలో పెట్టే కరుణాహస్తం ఇంకా మీకు తోడుగా ఉన్నది అన్న సత్యాన్ని మర్చిపోవద్దు. మీ ప్రతికూల పరిస్థితులన్నిటినీ అనూహ్యంగా అనుకూలముగా మలుపు త్రిప్పే దేవుడు మీకున్నాడన్న సత్యాన్ని మీరు ఈరోజు మర్చిపోవద్దు. మీ కొరకు ఆయన పరిస్థితులను మార్చబోతున్నారు, భయపడవద్దు. బహుశా ఇప్పుడు మీ జీవితం కష్టంగా ఉండవచ్చు, అపవాది మీ కార్యాలు జరగకుండా అడ్డుపడుతూ ఉండవచ్చు, ఇది నాకింక ముగింపు అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. అన్ని ద్వారాలు మూసుకుపోయాయి బ్రదర్, ఇక నా బ్రతుకు ఎవ్వరూ మార్చలేదు, నాకు వేరే టర్నింగ్ పాయింటే లేదు, నా జీవితాన్ని మలుపు తిప్పే దారే లేదు అని నువ్వు ఈరోజు డిప్రెషన్లోకి వెళ్ళి ఉండవచ్చు. అయితే నా ప్రభువు సెలవిస్తున్న మాట ఏంటంటే, అన్ని ద్వారాలు మూసుకుపోయినా ఏడవ ద్వారం నీ కోసం ఇంకా తెరిచే ఉంది అని నా ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. అహష్వేరోషు రాజు హామానుకి ఆజ్ఞ ఇచ్చాడు, నీవు చెప్పిన ప్రకారమే శీఘ్రముగా ఆ వస్త్రములను ఆ గుర్రములను తీసుకొని రాజు గుమ్మమునొద్ద కాపలాదారుగా కూర్చొని ఉన్న యూదుడైన మోర్దెకైకి అలాగ చెయ్యి, నువ్వు చెప్పిన దానిలో ఒకటియు విడువక అంతా అతని కొరకు చేయమని ఆజ్ఞ ఇచ్చాడు. ఎస్తేరు గ్రంథము ఆరవ అధ్యాయము పది, పదకొండు మరియు పన్నెండు వచనాలు మనం చదివితే, ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకొని మోర్దెకైకి ఆ వస్త్రములను ధరింపజేసి ఆ గుర్రం మీద అతన్ని ఎక్కించి రాజవీధిలో అతనిని ఊరేగించుచు అందరి ఎదుట రాజు గణపరిచిన వ్యక్తి ఈ మోర్దెకై, రాజు మెచ్చుకున్న వ్యక్తి ఈ మోర్దెకై అని మోర్దెకై గురించి, అతని గొప్పతనాన్ని గురించి, అతని ఔన్నత్యాన్ని గురించి అతని ముందు ప్రజలందరి ఎదుట చాటించి చెప్పాడు. ఎస్, అది మోర్దెకై యొక్క మలుపు తిరిగే సమయం. అతనికి ప్రతిఫలం ఇవ్వడానికి అప్పుడే పరలోకం తెరవబడింది. ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే, తన పతనానికి కుట్ర పన్నిన శత్రువునే ఈ ఘనమైన కార్యానికి దేవుడు ఉపయోగించుకున్నాడు.
దేవుడు కొన్ని ఇతర మార్గాలలో కూడా మోర్దెకైని ఆశీర్వదించి ఉండవచ్చు, కానీ అతని పతనానికి పన్నాగం పన్నిన హామానునే మోర్దెకై ఔన్నత్యాన్ని చాటించేలా చేశాడు దేవుడు. ఎస్, ఆ రోజు మోర్దెకై జీవితం మలుపు తిరిగినట్లుగా నా దేవుడు ఈరోజు నీ జీవితాన్ని కూడా ఓ గొప్ప మలుపును తిప్పబోతున్నాడు. ఈ సన్నివేశానికి ముందు మోర్దెకై గేటు కాపలాదారునిగా హామాను చేత ఎన్నో చీత్కారాలు ఎదుర్కొన్నాడు, అవమానించబడ్డాడు కూడా. రాజు ప్రాణం కాపాడినా ఒక్క ప్రశంస గాని ఒక్క రివార్డు గాని అతనికి దక్కలేదు. అయినా మోర్దెకై దేవుని సమయం కోసం ఎదురు చూశాడు. అద్భుతం ఏమిటంటే అనూహ్యంగా మోర్దెకై జీవితం దేవుడు ఓ గొప్ప మలుపు తిప్పాడు. Yes, it was a turning point. విచిత్రం ఏమిటంటే అప్పుడే హామాను మోర్దెకైని ఉరి తీయటానికి రాజు దగ్గర పర్మిషన్ కోసం వచ్చాడు. పర్మిషన్ కోసం వచ్చిన హామాను చేతనే మోర్దెకైని ఊరేగించేలాగా, ఘనపరిచేలాగా, అతని ఔన్నత్యాన్ని చాటి చెప్పేలాగా దేవుడు హామానుని ఉపయోగించుకున్నాడు. దావీదు అంటాడు కదా, నా శత్రుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావు అని అంటాడు. ఇదే భోజనం అంటే నీ శత్రువే నీ ఔన్నత్యాన్ని చాటేలాగా చేస్తాడు, నీ శత్రువే నీ గొప్పతనాన్ని చాటించేలాగా చేస్తాడు. శత్రువే వచ్చి తనని భుజాల మీద ఎత్తుకొని ఊరేగించి తన ఔన్నత్యాన్ని చాటి చెప్పటమే శత్రువుల ఎదుట భోజనము సిద్ధపరచటం అంటే. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, శత్రువుల బాధకైనా అప్పుల సమస్యకైనా ఈరోజు నువ్వు భయపడొద్దు. మీ సమస్యలు తీర్చడానికి దేవుడు మీ విరోధులనే లేపబోతున్నాడు. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఉంటది కదా, దైవ దృష్టికి ఇష్టుడగు వానికిచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్ములకు నియమించి ఉన్నాడట. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నిన్ను గణపరచటానికి, నిన్ను హెచ్చించటానికి, నిన్ను పోషించటానికి, నిన్ను నడిపించటానికి, నీ అవసరతలన్నిటినీ తీర్చడానికి దేవుడు హామాను లాంటి పాపాత్ములను లేవనెత్తబోతున్నాడు. నీ శత్రువులే నీకు సహాయం చేసేలాగా చేస్తున్నాడు. భయపడకు, నీ కార్యములు చేయుటకై దేవుడు నీ శత్రువులనే నియమించి ఉన్నాడు. మోర్దెకైని హామాను ఊరేగించిన తర్వాత, అతని ఔన్నత్యాన్ని చాటిన తర్వాత, తర్వాత వచనాన్ని మనం బాగా పరిశీలన చేస్తే మళ్ళీ మోర్దెకై యథావిధిగా గేటు కాపలాదారుడిగా వెళ్ళి అక్కడ నిలబడ్డాడు. హామాను ఆ మార్గమునే వెళుతూ వెళుతూ మోర్దెకైని చూసి సిగ్గుపడుతూ ముసుగు కప్పుకొని వెళ్ళాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ శత్రువులు నీ ఎదుట కూడా నిలబడటానికి భయపడి ముసుగు కప్పుకొని సిగ్గుపడేలాగా నా ప్రభువు చేయబోతున్నాడు.
భయపడవద్దు. నీ కార్యములు చేయుటకు దేవుడు నీ శత్రువులైన నియమించి ఉన్నాడు. నీ శత్రువు సిగ్గుపడేలాగా నా ప్రభువు చేయబోతున్నాడు. ఈరోజు నువ్వు భయపడొద్దు. ఇస్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు. ఈజిప్టు దేశంలో ఇస్రాయేలీలకున్న గుర్తింపు బానిసలు. కానీ ఒకరోజు వారి జీవితం మలుపు తిరిగింది. ఎలాగంటే నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో మోషే ప్రజలతో అంటున్నారు, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీలను ఇక మీదట ఎన్నడూ కూడా చూడరు. ప్రియా సహోదరి సహోదరుడా, వారు ఐగుప్తీలను ఎన్నడూ చూడరు అని చెప్పే చివరి భాగం ఏదైతే ఉందో ఆ వర్డ్ నాకు చాలా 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 ఇష్టం. ఎందుకంటే ఇది వారికి శాశ్వతమైన మలుపు, శాశ్వతమైన విడుదల. విచిత్రం ఏమిటంటే ఇస్రాయేలీలు వాగ్దాన భూమి ప్రయాణానికి అయ్యే ఖర్చులు, వారికి కావాల్సిన వస్తువులు, బంగారం, బహుమతులను కూడా దేవుడు వారి శత్రువులైన ఐగుప్తీల చేతనే వారికి ఇప్పించాడు. యేసు నామములో ఈరోజు ప్రవచనాత్మకంగా ఒక వాక్యాన్ని ప్రకటించాలని ఆశపడుతున్నాను. నా ప్రభు సెలవిస్తున్న మాట, మీ శత్రువులు మిమ్మల్ని ఘనపరుస్తారు, మీ ఔన్నత్యాన్ని వారే దగ్గరుండి శ్రద్ధగా చాటి చెబుతారు. మిమ్మల్ని హింసించిన వారే మిమ్మల్ని ప్రోత్సహిస్తారు, మిమ్మల్ని ఘనపరుస్తారు. ప్రియా సహోదరి సహోదరుడా, మీ పరిస్థితి ఎప్పుడు ఇప్పుడున్నట్లుగానే ఉంటుందని అనుకోకండి. అప్పుల్లో కూరుకుపోయి అలాగే ఉంటారని అస్సలు అనుకోవద్దు. సామెతల గ్రంథము పదహారో అధ్యాయం ఏడో వచనం ఉంటది కదా, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వారి శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. సత్ప్రవర్తనతో దేవునిని వేడుకోండి. ప్రియా సహోదరి సహోదరుడా, మీ ఆస్తులను తిరిగి మీకు అప్పజెప్పడానికి దేవుడు మీ శత్రువులను బలవంతం చేయబోతున్నారు. మీ అప్పులు తీర్చబడడానికి ఒక మలుపు ఆయన సిద్ధము చేసి ఉన్నాడు. భయపడవద్దు. మోర్దెకై జీవితాన్ని గొప్ప మలుపు తిప్పిన దేవుడే ఈరోజు తారుమారైన నీ జీవితాన్ని మలుపు త్రిప్పబోతున్నారు. ఇస్రాయేలీలు జీవితాంతం బానిసలుగానే ఉంటారేమో అని భయపడిన రోజుల్లో దేవుడు వారి జీవితంలో ఒక గొప్ప మలుపు తిప్పి వారిని వాగ్దాన భూమికి నడిపించి స్వతంత్రులను చేశాడు. సహోదరి సహోదరుడా, నీ ఆర్థిక సమస్యల నుండి, అప్పుల ఊబి నుండి బయటపడడానికి నా ప్రభువు ఉన్నతమైన బాట వైపు ఓ గొప్ప మలుపు నీ జీవితంలో త్రిప్పబోతున్నాడు. భయపడవద్దు, నమ్మిక మాత్రముంచి ముందుకు అడుగులు వేయి.